నమస్తే, నేను మీ అనిల్, ఫిజియోథెరపిస్ట్. సో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మడిమ నొప్పి. అసలు మడిమ నొప్పులు ఎందుకు వస్తాయి, మడిమ నొప్పులకి రావడానికి కారణాలు ఏంటి అంటే, మొదటిగా మనం చూసుకుంటే మడిమ మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టే ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. లైక్ టీచర్స్, లాయర్స్, తర్వాత ఎవరైతే నిలబడి వర్క్ చేస్తూ ఉంటారో సెక్యూరిటీ గార్డ్స్, ఇలాంటి వాళ్ళందరికీ మనం తరచుగా చూస్తాం మడిమ నొప్పులు. ఇంకోటి ఎక్కువగా పనులు చేసేవాళ్ళు, దాని మీద మడిమ మీద ప్రెషర్ పడి పనులు చేసేవాళ్ళు. సో నేల మీద ఎక్కువగా చెప్పులు లేకుండా పనులు చేసే వాళ్ళకి కూడా మనకి ఎక్కువగా చూస్తూ ఉంటాం. అసలు ఇవన్నిటికి రావడానికి గల కారణాలు ఏంటి అని చూసుకుంటే ఈ ఫస్ట్ కారణాలు. తర్వాత ఏమవుతుంది, మడిం నుంచి పైకి వెళ్ళే కండరాలు ఉంటాయి, అది మనం పిక్కలు అంటాం, అవి కాఫ్ మజిల్. ఆ కాఫ్ మజిల్ కనుక బాగా బిగుసుకుపోయి టైట్ అయిపోయినప్పుడు ఆ కింద పుల్ వచ్చినప్పుడు మనకి హీల్ పెయిన్ అంటుంది, అని నొప్పి వస్తుంది. ఇది ఒక కారణం. ఇంకో కారణం ఏంటంటే మడిం కింద నుంచి ముందుకి వెళ్ళే ఇంకో కండరం ఉంటుంది, ఆ కండరం కూడా టైట్గా అయినప్పుడు మడి నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ మనం ఎక్కువగా బాగా ఎక్స్పీరియన్స్ ఎప్పుడవుతామంటే నిద్ర లేచినప్పుడు, తెల్లవారుజాము నిద్ర లేవగానే ఫస్ట్ మొదటి అడుగు అన్బేరబుల్ పెయిన్గా ఉంటుంది. సో ఇటువంటి వాళ్ళందరికీ బాగా సివియర్గా ఉంటుంది. వాళ్ళు నాలుగు అడుగులు నడిచినాక మళ్ళీ తగ్గిపోయింది, మళ్ళీ నెక్స్ట్ డే the same, ఇలాగ వాళ్ళకి ఉంటానే ఉంటుంది. సో వీటికి మనం ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది అంటే, first plenty of water. Water అని నేను పద్దాక నేను ఎందుకు చెబుతా అంటే నా వీడియోస్లో వాటర్ తీసుకోవటం వల్ల ఆ కండరాలకి బ్లడ్ సర్క్యులేషన్ అంటే వాటర్ మనకి మజిల్లో డెబ్బై శాతం వాటర్ ఉండాలి శరీరం మొత్తం మీద చూస్తాం. ఈ ఎక్కువ మజిలే తీసుకుంటా ఉంటుంది. సో మజిల్ ఎక్కువ ఎప్పుడైతే ఫ్లెక్సిబుల్గా ఎలాస్టిసిటీ ప్రాపర్టీ కనుక ఉంటే అక్కడ మనకి నొప్పులు రాకుండా ఉంటుంది. సో ఇది వాటర్ తీసుకోవటం వల్ల కొంత బెనిఫిట్స్. ఇంకోటి ఏంటంటే మా ఫిజియోథెరపీ కనుక చూసుకున్నట్టయితే ఫిజియోథెరపీలో స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత ఆ కాఫ్ మజిల్ మనం బాగా స్ట్రెచ్ చేసుకొని ఆ కింద సోల్ కూడా స్ట్రెచ్ చేసుకుంటే వాళ్ళకి కూడా నొప్పి తగ్గిపోతుంది. ఇంకోటి టెన్స్ అనే మెషిన్ కానీ ఐఎఫ్టిఎల్ అనే మెషిన్లు కొన్ని మిషనరీస్ ఉన్నాయి. ఇవి పెట్టుకున్నప్పుడు అది పెయిన్ గేట్ మీద పనిచేసి ఆ మజిల్ కూడా కాస్త స్ట్రెంథనింగ్ వచ్చి ఆ మజిల్ మొబిలిటీ పెరిగి ఎలాస్టిసిటీ పెరుగుతుంది. ఇది ఇంకాస్త మనం ఇంకాస్త ముందుకెళ్ళి కాస్త అడ్వాన్స్గా వెళ్ళిపోతే డ్రై నీడిల్ థెరపీ అంటాం. ఈ డ్రై నీడిల్ థెరపీలో సన్న నీడిల్ దాంట్లో మజిల్లోకి ఇన్సర్ట్ అయినప్పుడు ఆ మజిల్ ఫైబర్స్ అనేవి కాస్త లూజ్ అవుతాయి. లూజ్ అయినప్పుడు ఆ కింద పాదం మీద ప్రెషర్ పడుతుంది. సో ఇలా కూడా మనం డ్రై నీడిల్ థెరపీలో కూడా పెయిన్ అనేది చాలా త్వరగా రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి స్టెబిలైజింగ్, ఆ కండ సాగకుండా టేపింగ్ అనే టెక్నిక్ ద్వారా కూడా మనం ఆ, దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్ అనేది మనం తగ్గి, ఇంకా కప్పింగ్ థెరపీ అని ఉంది, ఇలా మయోఫేషియల్ రిలీజ్ అని ఉంది. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటే చాలా మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్ ఒకటి ఉంది, ఫేషియల్ డిస్టార్షన్ మోడల్ అని. ఇది ఏమవుతుందంటే ఒక సిట్టింగ్లోనే దాదాపు fifty to sixty percent pain అనేది తగ్గిపోయింది. కొంతమందిలో అయితే ఒక సిట్టింగ్లోనే మొత్తం తగ్గిపోయింది. సో ఇటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ని మనం గనక యూజ్ చేసుకోగలిగితే ఈ మడుగు నొప్పులు, పాదాల నొప్పులు మెడికేషన్స్ లేకుండానే మనం దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్తో మీరు కనుక బాధపడుతున్నట్టయితే డెఫినెట్గా మా క్లినిక్ వచ్చి మమ్మల్ని కలవండి, దానికి మేము సొల్యూషన్ చూద్దాం. Thank you.